దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గ్రంథాలు తెరుద్దాము. యిర్మీయా రాసిన గ్రంథం 31వ అధ్యాయము 3వ మాట నేను చదువుతాను. అందరూ కూడా శ్రద్ధ కలిగి పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చూడవలసిందిగా ప్రభు పెట్టి మీకు తెలియజేస్తా ఉన్నాను. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రజలారా, దేవుని ప్రేమ మన పట్ల శాశ్వతమైనది, ఎవర్లాస్టింగ్, అది ఫిక్స్డ్. పరిస్థితులు బట్టి ఆ ప్రేమ మారిపోదు. పెరిగిపోతున్న టెక్నాలజీని బట్టి ఆ ప్రేమ మారిపోతుంది. లేకపోతే అవసరాలు బట్టి ఆయన ఆ ప్రేమ మారిపోదు. ఆయన ప్రేమ ఎప్పుడు కూడా మన పట్ల స్థిరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ ప్రేమలో ఎటువంటి కూడా మార్పు అనేది ఉండదు. ఒక 30 సంవత్సరాలు లేదా 60 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే ఆ రోజుల్లో స్మార్ట్ ఫోన్ లేవండి ఎవరి దగ్గర. చక్కగా కుటుంబాలతో సాయంకాలం డ్యూటీలు పనిపాట్లకు వెళ్ళి వచ్చిన తర్వాత ఒకరికొకరు మాట్లాడుకునేవారు. ఇంటి పక్కన ఎవరున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి తెలుసుకునేవారండి. ఈరోజు అసలు ఎవరైనా ఇంట్లో నుంచి బయటకు వస్తున్నారండి? డ్యూటీల నుంచి ఆఫీసుల నుంచి రావడం, ఇంట్లోకి వెళ్ళిపోవడం, రోజంతా ఫోను, ఇంట్లో ఫోను, పడుకున్నప్పుడు ఫోను, మేలుకున్నప్పుడు నిద్ర లేచినప్పుడు ఫోను, మధ్యాహ్నం ఫోను, రోడ్డు దాటుతున్నప్పుడు ఫోను, నేషనల్ హైవేలో రోడ్డు దాటుతున్నప్పుడు కూడా ఫోన్ చూసుకుని దాటుతారు. అంటే ఎంత మనిషి ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నాడో చూడండి. రే చాలా రోజులైంది కలిసి చదువుకున్నాం. ఆ రోజుల్లో ఫోన్ లేవు, ప్రేమ ఉండేది. ఒకరి మధ్య మనుషుల మధ్య ప్రేమ ఉండేది. ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్తే కుటుంబస్తులు చాలా సంవత్సరాల తర్వాత ఏదైనా ఫంక్షన్కి పిలిచినా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చూసుకోవడమే. అసలు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి? స్నేహితులు, పాత స్నేహితులు ఎవరైనా కలిస్తే, రే చాలా రోజులు చాలా సంవత్సరాలు మనం కలిసి చదువుకున్నాం, అలా కలిసి బయటికి వెళ్దాంరా, ఒక రెస్టారెంట్కి వెళ్దాంరా, లేకపోతే అక్కడ కలుద్దాంరా, రండిరా మనం కలిసి చదువుకున్నాం కదా, ఆ ప్రేమ ఆ తీపి జ్ఞాపకాలు జ్ఞాపకం తెచ్చుకుందాంరా అని కలిసిన అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోనే.
అరే ఎప్పుడే వచ్చేస్తాను రా ఫోన్, బయటికి వెళ్ళిపోతాడు. ఈ లోపు రెస్టారెంట్ కట్టేసి సమయం అయిపోతుంది. హల్లెలూయా. అంటే పెరిగిపోతున్న టెక్నాలజీని బట్టి మనుషుల మధ్య ప్రేమ కూడా ఏమైపోతుంది? చల్లారిపోతుంది. కానీ నా దేవుని యొక్క ప్రేమ మనుషుల పట్ల ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుంది. ఏది కూడా ఆయన ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరదని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. శ్రమైన, బాధైనా, కష్టమైన, ఇరుకైనా, ఇబ్బంది అయినా, నష్టమైనా, ఏదైనా సరే దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడు ఎవడు? హల్లెలూయా. నిజమైన ఆదరణిచ్చే ప్రేమ ఇక్కడ. అందుకే దేవుని వాక్యం యిర్మీయా 31:3 స్పష్టంగా తెలియజేస్తుంది, మన మీద ఆయనకున్న ప్రేమ శాశ్వతమైంది. కనుకనే మన ఎన్నిసార్లు ఆయన గాయపరుస్తున్నా, ఎన్నిసార్లు ఆయన దుఃఖ పెడుతున్నా ఆయన మనల్ని విడిచిపెట్టట్లేదు. హల్లెలూయా. విడిచిపెట్టట్లేదు. ఈరోజు తల్లిదండ్రులు కూడా ఉదయం ఆఫీస్కి వెళ్తున్నావు, సాయంకాలం వస్తున్నావు డ్యూటీ నుంచి, నీ భార్యతో నీ బిడ్డలతో ప్రేమగా మాట్లాడుతున్నావా? నీ భర్తతో నీ బిడ్డలతో నువ్వు ప్రేమగా మాట్లాడుతున్నావా? ఏమండి బాబు అన్నం తినట్లేదండి, ఫోన్ ఇచ్చేయే, అటు చూసుకుంటే తింటాడు కదా. డాడీ స్కూల్లో ఇది చెప్పారు, ఈ ప్రాజెక్ట్ ఇచ్చారు, ఇది డౌట్గా ఉంది డాడీ, మమ్మీని అడిగమ్మా, నాకేం తెలుసు, నువ్వేం చేస్తున్నారో మరే. ఫోన్ చూస్తున్నాడు బాబు. కనీసం పిల్లలతో అయినా సరే నువ్వు టైం గడుపుతున్నావా? ప్రియ సహోదరుడా, సహోదరి, నీ పిల్లలకైనా నువ్వు సమయం ఇస్తున్నావా? వారంలో ఆ దరిద్రాన్ని ఒక్కరోజైనా స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెడుతున్నావా? హల్లెలూయా. ఏమొస్తుందిరా పనికి మాలిన ఆ రీల్స్ అన్ని చూస్తూ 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 ఏమొస్తుంది మనకి? కొంత లిమిటేషన్ అనేది పెట్టుకో. నీ అవసరం ఉందా ఒక ఫోన్పే, లేకపోతే కొన్ని సోషల్ మీడియా ఉన్నాయి, పనికొచ్చే చాలా ఉన్నాయి, లేకపోతే ఎక్కడైనా డబ్బులు పంపించే విధానంలో కొన్ని ఉపయోగించుకోవాల్సినవి ఉన్నాయి. అన్నిటికీ నీ వాడుతూ అనవసరంగా ముఖ్యంగా సమయం హెచ్చించేది రాత్రి 12, 1 గంట అయ్యేదాకా. ఏమన్నా తమ్ముడు చెల్లె, ఈరోజు వ్యర్థంగా నువ్వు సమయాన్ని పాడు చేసుకుంటే ఒకరోజు సమయం దాటిపోతుంది. ఆ రోజు నువ్వేం సాధించాలన్నా సాధించలేవు. ఫోన్కు దూరంగా ఉండు, వ్యర్థమైన పనికి మళ్ళీ రీల్స్ చూడొద్దు, సమయాన్ని పాడు చేసుకోవచ్చు. ఈరోజు కూతురు అడిగిందని కొడుకు అందని ఫోన్లు కొనేసి ఇచ్చేయకండి. అవసరాన్ని బట్టి ఆలోచన చేసుకోనండి. పిల్లలకి డౌట్లు అడిగితే కూడా ఆఫీస్ నుంచి రావడం, ఫ్రెష్ అయిపోవడం, ఫోన్ తీసుకుని సోఫాలో కూర్చుని పోవడం. ఆ ఫోన్ పడుకున్న దాకా ఫోనే, సెలవు రోజు ఫోనే. పిల్లలతో ఎప్పుడు గడుపుతావు, భార్యతో ఎప్పుడు గడుపుతావు, భర్తతో ఎప్పుడు గడుపుతావు, కుటుంబ అసలు సమయం ఎప్పుడు కేటాయిస్తున్నాడు? హల్లెలూయా. సమయాన్ని పాడు చేసుకోవద్దు. దుర్దినాలు రాకముందే ఈ భయంకరమైన దినాల్లో ఉన్నాం దేవుని బిడ్డలారా. రేపు అనేది మన జీవితంలో గ్యారంటీ ఉందా? రేపు కూడా నేను ఎలాగే ఉంటాను నీ గ్యారంటీ ఉందా? ఆమేన్. ఈరోజు ఎంతమంది పిల్లలు ఫోన్కి ఎడిక్ట్ అయిపోవట్లేదు? వారి జీవితాలు, వారి యొక్క భవిష్యత్తు మీద ఎంత ఎఫెక్ట్ పడట్లేదు? తల్లిదండ్రుల ఆలోచన చేయండి, చాలా జాగ్రత్తగా వహించాలి. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన ప్రేమకు దేవుని ప్రేమకు చాలా ప్రత్యేకమైనది. హల్లెలూయా. ఆయన ప్రేమ శాశ్వతమైనది నీ పట్ల, నా పట్ల. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎంత టెక్నాలజీ పెరిగిపోతున్న రోజుల్లో మనం ఉన్నా, మన పట్ల ఆయనకున్న ప్రేమ ఏ మాత్రం కూడా మారదు. ఆమేన్. ఏ మాత్రం కూడా మారదు మన పట్ల ఆయన ప్రేమ. అంత గొప్ప ప్రేమతో దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. వారంలో ఒక రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి. నీ కుటుంబంతో గడుపు, నీ భార్యతో ప్రేమతో మాట్లాడు, నీ భర్తతో ప్రేమతో మాట్లాడు, నీ పిల్లలతో ప్రేమతో మాట్లాడి వాళ్ళకి ఇప్పటి నుంచే బుద్ధి జ్ఞానాలు నేర్పు, జ్ఞానంతో మాట్లాడు. ఒక తండ్రిగా నీ ప్రేమ ఏంటో చూపించాలి, ఒక తల్లిగా నీ బాధ్యత ఏంటో నీ పిల్లల పట్ల నువ్వు నిర్వర్తించు. ఇంకా పొద్దున లెగిసిన మంది ఎవడైనా పొద్దున్న లెగ్గానే పిల్లలు ఏం చేస్తున్నారు, భార్య లేకపోతే భర్త, ఇది కాడు గుడ్డోళ్ళ ఫోన్ తడుగుకుంటాడు, ఎక్కడుంది నా బంగారం, ఎక్కడుంది మా ఆవిడ, అదే ఇంకా భార్య పిల్లలు అన్నీ ఫోనే. ఇంకా ఏం బ్రతుకు బ్రతుకుతున్నారో ఆలోచించండి ఒకసారి. లెగ్గానే ఫోను, పడుకున్నప్పుడు ఫోను, రోజంతా ఫోను, రోడ్డు దాటుతున్నప్పుడు ఫోను, ఇప్పుడు ఫోనేనా? ఒక తండ్రిగా నీ బాధ్యత ఏంటో నువ్వు గుర్తిస్తున్నావా? ఒక తల్లిగా నీ బాధ్యత ఏంటి? హల్లెలూయా. పిల్లలు అన్నం తినకపోతే ఆడు ఫోన్ బుక్ చేస్తానుండే, ఫోన్ చూసుకుని తింటాడు. వాడి భవిష్యత్తు ఏంట్రా? అలాగ నువ్వు ఫోన్లు కొనేసి ఇచ్చేస్తే? ప్రేమతో నీ పిల్లలతో గడుపు, కొంత సమయాన్ని కేటాయించు, దరిద్రాన్ని ఒకరోజు నోరు మూయించు, స్విచ్ ఆఫ్ చేయి ఫోన్. కుటుంబంతో సమయాన్ని గడపండి, ప్రేమతో పిల్లలతో గడపండి, కుటుంబ సభ్యులు ప్రేమతో, తల్లిదండ్రులతో, భార్యతో, బిడ్డలతో, భర్తతో, బిడ్డలతో గడపండి ఒకరోజు. ఇంట్లో ఉంటే ఫోను, ఆఫీసులో ఫోను, బయటికి వెళ్తే ఫోను, ఎక్కడికి కలిసినా కుటుంబ ఫంక్షన్లో ఫోను, ఎక్కడ ఫోన్లు ఫోన్లు ఫోను పట్టుకుని ఉంటే 30 సంవత్సరాలు తిరిగి చూస్తే, అందుకే ఆ ప్రేమ అప్పట్లో అలా ఉండేది మనుషుల మధ్య. ఎందుకు ఆ రోజుల్లో అర్జెంట్ కాల్స్ వస్తే పారిపోవడం లేదు, లేకపోతే ఈ వార్త తెలిసింది ఆ వార్త తెలిసింది అనే కంగారు లేదు. స్వచ్ఛమైన ప్రేమ ఉండేది కొన్ని సంవత్సరాల క్రితం. ఈరోజు ఆ ప్రేమ చల్లారిపోతుంది. కానీ ఈరోజు నేను ప్రకటిస్తున్న దేవుని ప్రేమ ఆ రోజు ఈ రోజు ఎల్లప్పుడూ కూడా ఒకేలాగా ఉంది. అందుకే యేసుక్రీస్తు నిన్న నేడు మారని దేవుడు, నిరంతరం ఒకేలాగా ఉండే దేవుడని హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యం చెప్తుంది బైబిల్ గ్రంథంలో. హల్లెలూయా. కనుక ఈరోజు ప్రేమికుల రోజు.
ఏ ప్రేమ రాది? అవసరాల కోసం వాడుకునే ప్రేమ, దాంట్లో మధ్యలో ప్రేమ అని ఒకటి పెడుతున్నారు. ఆకర్షించే ప్రేమ, లోక సంబంధమైన ప్రేమ, అవసరాల కోసం వాడుకునే ప్రేమ, ధనం కోసం వాడుకునే ప్రేమ. ఏ ప్రేమకు కూడా యేసయ్య ప్రేమ దాని దగ్గర కూడా పోల్చడానికి అసలు లేదు. అంత గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. అసలు ప్రేమ అంటేనే యేసుక్రీస్తు ప్రభు. ఆమేన్. నిన్ను నన్ను ప్రేమించి పరలోకాన్ని విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చిన ప్రేమ యేసయ్య ప్రేమ, పరలోక సంబంధమైన ప్రేమ. ఆయన పుట్టుకలో పరిశుద్ధమైన పుట్టుక ఉంది. ఆమేన్. అంత గొప్ప దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన చేతులు, రెండు చేతులు చాపి, నా బిడ్డ నా దగ్గరికి రా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, గనుకనే నీ ఎడల నేను విడువక కృప చూపిస్తున్నాను అంటున్నాడు ఈరోజు నా దేవుడు. హల్లెలూయా. ఆలోచించు దేవుని బిడ్డ. ఆమేన్. ఈ లోక సంబంధమైన ప్రేమ కాదు ఆయన ప్రేమ. ఆమేన్. ఎంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు, ప్రేమికుల రోజు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని ఎన్ని కుటుంబాలు సంతోషంగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారు దేవుని బిడ్డలారా? ఏ ప్రేమ కూడా శాశ్వతంగా ఉండేది కాదు. దేవునితో మనకు ఉండే ప్రేమ శాశ్వతమైనది. ఆయన మన పట్ల చూపించే ప్రేమ శాశ్వతమైనది. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి గమనించండి, ఆ ప్రేమను రుచి చూసి తెలుసుకో. దేవుడు నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించును గాక.